నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, హైదరాబాద్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా అనేక అంశాలని తెలుసుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా మేలాపకానికి సంబంధించి మనం చాలా వీడియోస్ చేసుకోవటం అనేది జరిగింది. ఎందుకంటే ఇవాళ వివాహం అవటం ఎంత ఇబ్బందిగా ఉందో, వివాహం అయిన తర్వాత కలిసి ఉండటం కూడా అంతే ఇబ్బందిగా మారింది. వధూవరులకు మనం చూసుకున్నట్టయితే చాలా వీడియోస్లో మనం చెప్పుకున్నాం. చాలామంది చెప్తూ ఉంటారు, సబ్జెక్ట్ ఎక్కడో నాలుగో నిమిషంలో మొదలు పెడుతున్నారు, ఆరో నిమిషంలో మొదలు పెడుతున్నారని. ఎంతో కొంత మనం చెప్పినట్టయితే కనీసం ఈ వీడియో ఒక పది మందికి చేరితే ఒక్కరికన్నా వస్తుంది మార్పు అని చెప్పనే మార్పు. ఎందుకంటే చదువు వల్ల ఉద్యోగాలు పెరుగుతున్నాయి, ఉద్యోగం వల్ల ఆదాయం పెరుగుతుంది, కానీ సంస్కారం అనేది పెరగట్లేదు. ఎవరి మాట వినకుండా పోవటం, ముఖ్యంగా తల్లి తండ్రిని వినకుండా పోవటం, వారికి ఏం తెలుసు అని మాట్లాడటం, వారి జీవితాన్ని వారే పాడు చేసుకోవటం అనేది జరుగుతుంది. సరే, ఇవి మనం ఎన్ని చెప్పుకున్నా కూడా, ఎన్ని చేసినా కూడా మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నవే. పూర్వజన్మ పాపపుణ్య ఫలితాలనే మనం ఈ జన్మలో మనము అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి మనం ఎంత పరిశీలించి ఎంత చేసినా కూడా ఎక్కడో అక్కడ ఆ జాతకుడికి జరగాల్సినది ఏదైతే మంచి చెడు ఉందో చెడు ఉందో అది జరిగి తీరుతుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే జాతకం పరిశీలించినప్పుడు జ్యోతిష్యులు పరిశీలిస్తారు. అప్పుడు మీరు చూశారండి మీరు అని చెప్పని కూడా చెప్తూ ఉంటారు. నేను మా గురువుగారి దగ్గర ఉన్నప్పుడు కొంత వినటం అనేది జరిగింది. ఇది గురువుగారు మీరు అప్పుడు చూశారండి ఈ జాతకాన్ని, మీకే చూపించామండి అంటారు. వాళ్ళు ఏవో పది జాతకాలు చూపిస్తారు ఆయనకి. అప్పుడు ఆయన అన్నీ వద్దండి, ఇది బాగాలేదండి అని అంటూ ఉంటారు. ఈ జాతకం చూపించరు, ఎవరికో చూపించి వివాహం చేసేసుకుంటారు. ఇబ్బంది వచ్చినట్టయితే ఈయన మీదకి తోసేస్తారు. అట్లా ఉంటుంది. ఒకవేళ లేదు నిజంగానే చూపించారనే మనం అనుకుందాం, ఆ ఆ సమయం అది జరగాలని ఉంది అని అంటే కనుక ఆ వ్యక్తి జాతకంలో, అది ఆడవారు కానివ్వండి మగవారు కానివ్వండి, మన కన్ను ఒక్క నిమిషం పాటు క్షణం పాటు అది కను రెప్పపాటులో అది మూసుకోవటము, మనము దాన్ని ఓకే చేయటం కూడా జరుగుతుంది ఒక్కొక్కసారి. కాబట్టి ఇవన్నీ కూడా మనము చూసుకుంటూ ఉండాలి. మరి ఎందుకండి ఇవన్నీ చేసుకోవటం, ఇవన్నీ చూసుకోవటం అంటే ఆ ఉధృతిని మనం కొంతవరకు తగ్గించుకోవటమే పరిహారాలు, నివారణోపాయాలు, జప దాన హోమము, రత్నాలు ఇవన్నీ ధరించటం అనేది. అది వైద్యపరంగా మనం చూసుకున్నా సరే, జ్యోతిష్యపరంగా మనం చూసుకున్నా సరే, ఇలాంటివన్నీ చేసుకున్నట్టయితే కొంత ఆ ఇబ్బంది అనేది తగ్గుతుంది. అలాగే జపం, ఎవరికి వారు చేసుకున్నట్టయితే అది మంచి ఫలితం ఉంటుంది. చేసుకోలేని పక్షంలో మంచి బ్రాహ్మణోత్తముల్ని విప్రుల్ని పెట్టుకొని చేసుకోవటం అనేది మంచిది. దాన ధర్మాలు చేయాలి, అలాగే గుళ్ళో జపాలు, అలాగే హోమాలు, అలాగే మనము అభిషేకాలు, ఇలా దేనివల్ల మనకి ఆ నివారణ కలుగుతుంది అనేది మనకి చేసుకోవటం వల్ల దాని నుంచి కొంత బయటపడతాం. ముఖ్యంగా వధూవరుల జాతక చక్రం పరిశీలించేటప్పుడు ఈ కింది అంశాలని ముఖ్యంగా పరిశీలించాలి. చాలా ముఖ్యమైన అంశాలుగా మనము ఈ చెప్పవచ్చు ఎనిమిది కూడా. ఎందుకంటే ఎన్నో జాతకాలు పరిశీలించడిన తర్వాత కొన్ని మనకి ప్రామాణికమైన గ్రంథాల్లో కొన్ని తెలుసుకోవటం, అలాగే నేను పరిశీలించిన కొన్ని జాతకాల్లో కానివ్వండి, అప్పుడు మనం చూసినప్పుడు మనకి సందేహం వస్తుంది, ఏమ్మా ఇలా జరిగిందా, ద్వితీయ వివాహమా, తృతీయ వివాహమా, అలా ఇలా ఎప్పుడు జరిగింది, ఎప్పుడు ఏ జన్ ఏ మహర్దశ నడుస్తున్నప్పుడు ఇలా జరిగింది, ఇవన్నీ కూడా మనకి తెలిసే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ ఏడెనిమిది అంశాలు పాయింట్లు కూడా చాలా ముఖ్యమైనవి. వధూవరుల జాతక చక్రం పరిశీలించేటప్పుడు తప్పకుండా పరిశీలించవలసిన అంశాలు. ముఖ్యంగా కుజశుక్రుల సంయోగం ఏ రాశిలో ఉన్నా కూడా జాతకులు జీవిత భాగస్వామితో విరోధించి విడాకులు పాలవుతారు. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఇక్కడ మనం కుజుడికి ఉచ్చక్షేత్రమా, శుక్రుడికి ఉచ్చక్షేత్రమా లేదా నీచక్షేత్రమా అని కాకుండా ఇక్కడ ఈ అంశం అనేది చాలా ఇబ్బంది పెడుతుంది అని మనకి చెప్పవచ్చు. అలాగే కుజ శుక్రుల పరివర్తన అయినా కూడా వీరికి కూడా విడాకులు తప్పవు అని చెప్పని మనకి చెప్పడం జరిగింది. కాబట్టి అంటే శుక్రుడు వెళ్ళి ఏ కుజక్షేత్రాలైన మేష వృశ్చికాల్లో ఉండటము, అలాగే కుజుడు వెళ్ళి వృషభతులలో ఉండటము, ఇలా జరిగినప్పుడు కూడా వీరికి భాగస్వామితో విడాకులు అవుతాయి, విడిపోతాయి అని మనకి చెప్పటం జరిగింది. అలాగే చంద్రకుజులు కలిసి ఏ రాశి మీద ఉన్నా, ఏ రాశిలో ఉన్నా కూడా ఆ రాశి మీద, ఆ గ్రహాల మీద శని వీక్షణ ఉన్నట్టయితే తప్పకుండా వధూవరులు విడిపోతారు అని మనం చెప్పవచ్చు. అంటే ఇక్కడ చూడండి, శని వీక్షణ కుజుని మీద ఉన్నప్పుడు అలాంటి ఇబ్బంది ఉంటుంది. ఇక్కడ చంద్ర కుజులు కలిసి ఉన్నా కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది అన్నారు. ఇక్కడ మనము చంద్రుడు కుజుడు చాలాసార్లు చెప్పుకున్నాం, కానీ ఇక్కడ పాయింట్ చంద్రకుజులు కలిసి ఉంటే అప్పుడు శని వీక్షణ ఉన్నా కూడా కూడా ఇక్కడ జరుగుతుంది అని. ఇక్కడ చంద్రకుజులు కలిసినప్పుడు చంద్రమంగళ యోగం అని బాగుంటుంది అని అనుకుంటాం. అవి కొన్నిటికి ఆ ఆధిపత్యాలు లగ్నానికి ఏవేవి వచ్చాయో ఆ సమయం ఎప్పుడుందో ఆ మహర్దశలో అది మంచి జరగటం అనేది జరుగుతుంది. లేని పక్షంలో శని వీక్షణ వల్ల ఇబ్బంది అవుతుంది. అలాగే లగ్నం నుంచి చతుర్థ కుజుడు లేదా కుజుడు ఉన్న రాశి నుంచి చతుర్థ లగ్నం అయినా కూడా దాంపత్యం నిలవదు అని చెప్పని అన్నారు. మనము ముఖ్యంగా లగ్నం నుంచి చతుర్థంలో కూడా కుజుడిని చూసినట్టయితే ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే చతుర్థ వీక్షణతో ఆయన సప్తమాన్ని చూస్తున్నాడు, ఇక్కడ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది సప్తమాన్ని చూసినప్పుడు కూడా. అలాగే కుజుడు ఉన్న స్థానం నుంచి కూడా మనము చతుర్థంలో లగ్నం ఉన్నప్పుడు ఇబ్బంది పెడుతుంది అని మనకి చెప్పడం జరుగుతుంది. లగ్నం నుంచి చతుర్థ శుక్రుడు, ఆ చతుర్థ శుక్రుడి నుంచి మళ్ళీ చతుర్థ స్థానంలో కుజుడు ఉన్నట్టయితే వారి దాంపత్యం విపరీతమైన గొడవలతో ఇబ్బందులతో ఎక్కువగా విడిపోతారు అని. మనము వివాహ సంబంధాలు చూసేటప్పుడు ఎప్పుడూ కూడా కుజుడి నుంచి కుజుడు, అమ్మాయి జా అమ్మాయి జాతకంలో కుజుడి నుంచి అబ్బాయి జాతకంలో కుజుడు, అలాగే అమ్మాయి జాతకంలో అబ్బాయి జాతకంలో శుక్రుడి నుంచి అమ్మాయి జాత అమ్మాయి జాతకంలో శుక్రుడి నుంచి అబ్బాయి జాతకంలో శుక్రుడు, అంటే కుజుడు శుక్రుడు వీరి పరస్పర వీక్షణ కలయిక వల్ల వైవాహిక పరమైన సమస్యలు ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఇవి కూడా పరిశీలించాలి. సప్తమాధిపతి ఎక్కడ ఉన్నాడు, సప్తమాధిపతితో పాటు కుజుడు శుక్రుడు కూడా అంత ప్రభావం అనేది చూపిస్తారు. దానివల్ల వారి వైవాహిక జీవితం అనేది ఎలా ఉంటుంది, దాంపత్యం అనేది ఎలా ఉంటుంది అనేది చెప్పడం జరిగింది. అలాగే కుజ శుక్రులు సమసప్తకాలు కాకూడదు అన్నారు. అంటే ఆపోజిట్, కుజుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఎదురుకుండా శుక్రుడు ఉండటం అనేది మంచిది కాదు, శుక్రుడు ఉన్నప్పుడు కుజుడు ఉండటం అనేది కూడా మంచిది కాదు. ఇక్కడ సంయోగము మనకి మళ్ళా కలిసి ఉండటం కూడా మంచిది కాదు అని చెప్పని అన్నారు. లగ్నం మీద కుజాష్టమ వీక్షణ వల్ల దాంపత్యం విచ్ఛిన్నమవుతుంది అన్నారు. అంటే కుజుడు అష్టమ వీక్షణ కూడా ఇక్కడ మంచిది కాదు అన్నారు. అంటే కుజుడికి మనము చతుర్థము అష్టమము ఇవి స్పెషల్ ఆస్పెక్ట్స్ కాబట్టి వీటి వల్ల ఇబ్బందులు ఉంటుంది. అలాగే లగ్నం నుంచి అష్టమ స్థానంలో కుజుడు ఉన్నా కూడా ఆ దంపతులు విడిపోతారు అని మనకి చెప్పడం జరిగింది. కాబట్టి వీరి వీటికి కొన్ని పరిహారాలు అనేవి చెప్పడం అనేది జరిగింది. అవి చేసుకుని మనము ముందుకు వెళ్ళినట్టయితే కొన్ని అరటి చెట్టుతో వివాహం చేసుకుని ముందు మొదటి వివాహం కదిలి వివాహం అని చెప్పని అంటారు, ఇది చేయటము. అలాగే విష్ణుమూర్తితో వివాహం చేసుకుని అలా ముందుకు వెళ్ళటం, ఇలా కొన్ని మనకి ఉండటం అనేది జరిగింది. కొన్ని పరిహారాలు చెప్పటం అనేది జరిగింది. ఇవి చెప్పుకుని ముందుకు వెళ్ళినట్టయితే మంచి జరుగుతుంది అవి చేసుకుని అని మనం చెప్పవచ్చు. అయినా కొంత ఆ ఉధృతి స్థాయి ఎలా ఉంది ఒకరికొకళ్ళు అని చెప్పి మనం మళ్ళీ చూడాలి. దాన్ని బట్టే ఇప్పుడు చూడండి, చదువు వల్ల మనకి సంస్కారం వచ్చి సర్దుకుపోవటం కాదు. ఇదివరకు చదువులు లేనప్పుడు హాయిగా సర్దుకుని ఉండేవాళ్ళు. అంటే అంటారు వాళ్ళకి పరిస్థితి లేక చదువుకున్నారండి అని చెప్పనవచ్చు. ఇవాళ పరిస్థితి వచ్చే ఇబ్బంది పడుతోంది. ఇద్దరు తలా ఒక లక్ష రెండు లక్షలు సంపాదించుకుంటున్నారు, ఎవరికి వారు విడిపోతున్నారు. హాయిగా స్విగ్గీల్లో జొమాటోలో ఆర్డర్ పెట్టుకుని హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే గురు వీక్షణ వల్ల కుజబలం పెరుగుతుంది, కానీ గురుని దృష్టి కుజ అని ఎట్టి పరిస్థితుల్లో తగ్గించదు. ఇక్కడ ఈ పాయింట్ చాలా ముఖ్యమైనదండి. చాలామంది మనము జాతకాలు చూసినప్పుడు చెప్తున్నప్పుడు తల్లిదండ్రులకి అబ్బాయిలు కానివ్వండి అమ్మాయిలు కానివ్వండి, వద్దమ్మా కొంచెం ఇబ్బందిగా ఉంది, కుజ దోషం ఉన్నది, దానివల్ల ఇబ్బంది పెరుగుతుంది అని అంటే గురువు వీక్షణ ఉన్నది కదండి అని చెప్పని అంటారు. ఒక్కొక్కసారి గురువుకే బలం ఉండదు, మకరంలో ఉన్న గురువుకే బలం ఉండదు, ఆయన బలం కోల్పోతారు. ఆయన వీక్షణ వల్ల కుజదోషం అనేది ఎలా హరించుకుపోతుంది. కాబట్టి ఒకవేళ బలంగా ఉన్నారు అనుకోండి గురువు ఏ కర్కాటకంలోనో మిత్రక్షేత్రాల్లోనో లేదా స్వక్షేత్రాల్లో మనకి ధనస్సు మీనాల్లో ఉన్నారనుకోండి, దానివల్ల ఆ గురుబలం వల్ల కుజునికి మిత్ర మిత్రుడే కాబట్టి బలం అనేది పెరుగుతుంది కానీ తగ్గదు అని మనము చెప్పవచ్చు. కాబట్టి దీనివల్ల కూడా కొంత ఇబ్బందులు అనేవి ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వధూవరుల జాతక చక్రం పరిశీలించేటప్పుడు ఈ అంశాలను చాలా క్షుణ్ణంగా పరిశీలించాలి. మనం లగ్నాధిపతులు మిత్రత్వం, రాశ్యాధిపతులు మిత్రత్వం, సంతానం బాగానే ఉంది, కుజదోషం లేదు, సప్తమాధిపతి బాగానే ఉన్నాడు, అష్టమాధిపతి బాగానే ఉన్నాడు, వ్యయాధిపతి బాగానే ఉన్నాడు, సుఖ సౌఖ్యాలు ఉన్నాయి, ధనాధిపతి బాగున్నాడు అని అనుకున్నా కూడా ఈ కుజశుక్రుల పరివర్తన, కుజశుక్రుల సంయోగం, అలాగే కుజశనుల పరి పరస్పర వీక్షణ, వీటి వల్ల ఇబ్బంది పడే అవకాశం అనేది ఎంతైనా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా పరిశీలించుకొని ముందుకు వెళ్ళాలి. ఒకటికి రెండు సార్లు. ఇప్పుడు ఉన్న కాలమాన పరిస్థితుల్లో అసలు వివాహాలే అవటం లేదు, అయిన వాళ్ళు ఎక్కువ కాలం ఉండట్లేదు. కాబట్టి ఇంకా జాగ్రత్తగా వెళ్ళవలసిన అవసరం అయితే మనకి ఉన్నది అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.